Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో మనకు గురుకుల విద్యాలయాల సంస్థలో ఆరు ఏడు తరగతికి సంబంధించి ప్రవేశాలకు దరఖాస్తులు అయితే కోరుతుంది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని పరిశీలిద్దాం. ఆంధ్రప్రదేశ్ గురుకుల విద్యాలయాల సంస్థ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది విద్యా సంవత్సరానికి ఆరు ఏడు తరగతుల్లో ప్రవేశాలకు దరఖాస్తులు కోరుతుంది. ఈ సంస్థ ఆధ్వర్యంలో ముప్పై ఎనిమిది సాధారణ గురుకులాలు పనిచేస్తున్నాయి. వీటిలో మిగిలిన సీట్లను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. సో వివరాలు చూసినట్లయితే ప్రవేశం మనకు రాత పరీక్ష ఆధారంగా ప్రవేశం అయితే కల్పిస్తారంట. దరఖాస్తు విధానం మనకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ఇచ్చారు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై ముప్పై ఒకటి ఉంది. సో కొన్ని రోజులు మాత్రమే ఉంది. సో తప్పకుండా అప్లై చేసుకోండి. ఎవరైనా సరే మన యొక్క బ్రదర్స్ కనుక ఉన్నట్లయితే వారి కోసం అప్లై చేసుకుంటే బాగుంటుంది. తర్వాత మనకు రాత పరీక్ష తేదీ కనుక పరిశీలించినట్లయితే ఆగస్టు పదిన మనకు ఎగ్జామ్ అయితే ఉంటుంది. వెబ్సైట్ అనేది మీరు ఇక్కడ పరిశీలించవచ్చు. ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మీకు ఈ యొక్క గురుకుల ప్రవేశాలకు సంబంధించి సో క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. Thank you guys, thanks for watching this video. Updates వచ్చిన వెంటనే మీకు ఒక్కొక్కటిగా అందిస్తూ ఉంటాను. Please support.